పెన్షన్లు పంపిణీ చేసిన ఎమ్మెల్యే బుడ్డా. బండి ఆత్మకూరులో శ్రీశైలం నియోజకవర్గం శాసనసభ్యులు బుడ్డా రాజశేఖర్ రెడ్డి ఎన్టీఆర్ పెన్షన్ భరోసా పథకం ద్వారా నిరుపేద లబ్ధిదారులకు మండల టీడీపీ ఇన్ఛార్జ్ నందిపాటి నరసింహారెడ్డి, పాల సుబ్బారెడ్డితో కలిసి ఇంటింటికి వెళ్లి పంపిణీ చేశారు. ముందుగా ఎమ్మెల్యేకు అధికారులు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రతి నెల ఒకటవ తేదీన పెన్షన్ అందిస్తారన్నారు. పేదలకు ఇచ్చిన మాట ప్రకారం పింఛను సొమ్ము ఒకేసారి పెంచి అందిస్తున్న ఘనత కూటమి ప్రభుత్వానికి దక్కిందన్నారు. తెల్లవారుజామునే ఇంటి వద్దకే పెన్షన్ పంపిణీ అమలు చేస్తున్నట్లు ఎమ్మెల్యే తెలిపారు. అనంతరం సిమెంట్ రోడ్డు విస్తరణలో భాగంగా బాధితులతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు కంచర్ల సురేష్ రెడ్డి, కంచర్ల మనోహర్ రెడ్డి, మల్లేశ్వర్ రెడ్డి, భరద్వాజ్ శర్మ, ఈశ్వర్ రెడ్డి, మధుసూదన్ రెడ్డి, జాకీర్ ఖాన్, రమేష్ యాదవ్, తహసీల్దార్ Padmavathi, M P D O Dastagiri, doctor Bhavanareddy, E O R D Ramakrishnaveni, A P O Vasudha, A O Swathi, V R O Yesupadam, అధికారులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మోటార్ది కావాలా? బ్యాటరీది. సర్లే, ఇంతకు ముందు అడిగినాము గవర్నమెంట్ చైర్మన్ ఉన్నాడు కదా, ఆయన ఆయనకు చెప్పినా మా కాన్స్టిట్యున్సీ కావాలని. మీరు కొంచెం ఎవరు నిశ్శబ్దంగా ఉండండి అమ్మా, మనం ఇక్కడ ఉన్నాం కదా. ఇప్పుడు ఏం చెప్పండి మీ సమస్య.
అందుకే మేము పలకరించాము.
నీ ఇంట్లో కూడా ఉందా?
మన చెప్పాలి, మన జరుగు అంటే మనం కూడా. స్వామి నమస్తే స్వామి.
మీరందరూ దీనికి ఓకేనా? ఎవరన్నా అబ్జెక్షన్ ఉన్న వాళ్ళు ఎవరన్నా ఉన్నారా? అట్లా కాదు, ఎవరన్నా అబ్జెక్షన్ ఉంటే చెప్పండి, వాళ్ళకి నేనేం చెప్పాలో నేను చెప్తాను.
ఇదే అబ్జెక్షన్ సార్, ఫస్ట్ ఇంట్లో ఇదే సార్.
ఉండరా స్వామి, నీకు సంబంధం లేదు కదా.
మాదేనా? మా ఇందనే.
బోలుగే బూతు.
మా మరిదే సార్, నాకు ఇవ్వలేదు పిల్లోడు.
ఏం నీ అబ్జెక్షన్ ఏమి?
ఏం లేదు, ఎంతవరకు తీసుకుంటారని చెప్పడంలే.
అది డిసైడ్ చేస్తారు, అది డిసైడ్ చేస్తారు. ముందు మీరందరూ అనుకూలంగా, ఇప్పుడు ఇది మన ఊరు, పొద్దున్న లేస్తే మీరే ఇక్కడ కాపురం ఉంటారు, అవునా? రోజు నువ్వు అన్నట్టే ఈ ఊర్లో విపరీతమైన ట్రాఫిక్ పెరిగిపోతుంది, స్కూల్స్ ఉన్నాయి, మీ పిల్లలు పోతారు, పక్క మండలాల పిల్లలు వస్తుంటారు, బస్సులు వస్తుంటాయి, అవునా? మీకే కదా చేసేది, ఇక్కడ నేనేం కాపురం ఉన్నాను కదా, అవునా? మీకే కదా కన్వీనియంట్. ఇది ఎన్నో ఏళ్ళ నుంచి ఉన్న సమస్య, ఇది తీరాలనేది అందరి కోరిక, అవునా?
అంతే సార్.
సరే, మీకు కొంచెం ఇబ్బంది, ఎందుకంటే ఆక్రమించి కట్టుకున్న రోజు ఆ రోజే అబ్జెక్షన్ చెప్పిండాలా, ఆ రోజు ఎవడు చెప్పలే, మీరు కట్టుకున్నారు.
అది సార్, అది కట్టుకున్నాము.
అది కాదు సార్, ఇప్పుడు ఆ రోజు ఎవరైనా జరిగి కట్టినాక నీదేముంది నీ ఇంటికాడ చూసుకోపో అని తిడతారు వాళ్ళు. ఈ పొద్దు పెరకనీకి బంజర్లు కట్టుకునే వాళ్ళకు ఎవరికైనా బాధనే. ఆ పొద్దు బిల్డింగులకు శాంక్షన్ చేస్తారు, గవర్నమెంటే శాంక్షన్ చేస్తుంది. ఈ పొద్దు పీకనీకి పోతే వాళ్ళు బాధపడతారు.
అమ్మా, గవర్నమెంట్ శాంక్షన్ చేసేది గవర్నమెంట్ యాడుకుంటే నువ్వు వాడి కట్టుకోమని, జరిగి కట్టుకోమని కాదు బిల్డింగ్ ఇచ్చేది, అవునా?
ఇప్పుడు అది ఇప్పుడు ఇప్పుడు
సరే, ఇంక జరిగిపోయినట్టు జరిగిపోయినాయి,
కట్టుకునేది కట్టుకుని ఇడిచి పెట్టేసి ఇంకా ఇప్పుడు
జరిగి కట్టిన దానిలకే బిల్డింగులు
జరిగిపోయినట్టు ఇంకా జరిగిపోయినాయి.
ఉండేదానికి చెప్దాం.
వాస్తవంగా చెప్తే ప్రతి చోట
ఇప్పుడు ఇంజనీర్ అనేది చెక్ చేయాలి కదా సార్. ఇప్పుడు హౌస్ బంజర్లు ఉందా లేదంటే ఇది పట్టాలు ఉందా అని హౌసింగ్ కదా సార్, పట్టాలు ఉందా బంజర్లు ఉందా ఎంక్వైరీ చేయాలి కదా.
అది హౌసింగ్ వానికి ఏం సంబంధమయ్యా?
గవర్నమెంట్ అశోక్ రెడ్డి చేయాలి కదా
వాస్తవంగా అయితే చెయ్యాలా.
వాళ్ళు ఒకటి సార్ సార్
వద్దు, జరిగిపోయినట్టు వద్దు.
ఉండబ్బా, ఎవరైనా మాట్లాడేది మాట్లాడిని వాళ్ళ వాళ్ళకి చెప్పే చెప్పని తప్పేముంది?
బంజర్ల బంజర్లో కట్టేటప్పుడు ఎంక్వైరీ చేయాలి దాన్ని.
చెప్పని చెప్పండి
ఎంక్వైరీ చేసి గవర్నమెంట్ వాళ్ళు కొన్ని కట్టవుతాయా ఈ విధంగా అని కట్ చెప్పాలి వాళ్ళు.
వాస్తవమే, మంచిది,
సార్.
మళ్ళీ అది సార్
ఒకటి
నువ్వు చెప్పేది రైట్, నేను కూడా ఒప్పుకుంటున్నా. కానీ నీకు కూడా తెలుసు కదా ఇది బంజరు, ఇది నాది కాదు స్థలం అని.
అంటే ఎవరైనా ఆక్రమించాలని చూస్తుంటారు,
ఈ స్థలం నా ఉండు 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 నువ్వు అడిగింది రైటే, ఒప్పుకుంటున్నా. నీకు తెలుసు ఇది నాది కాదు అని.
పథకం తినాలని చూస్తుంటారు సార్.
అది వద్దు, ఒకంత పనిలే నీకు. నువ్వు ముందు నీకంతా నువ్వు అడుగుతున్నావు కాబట్టి చెప్తున్నా, నీకు తెలుసు అది నీది కాదని. సో ఇప్పుడు ఏదన్నా ఇప్పుడు మనకు ఒత్తిడి వసతి లేదు, ఉండు ఒక్క నిమిషం అన్నా, ఒత్తిడి వసతి లేనప్పుడు ఒకరు ఇద్దరు పెట్టుకుంటుంటారు, కొన్ని చూసి చూడనట్టు పోతుంటాం, మేము పోతుంటాము, అధికారులు పోతుంటారు. అట్లని ఇప్పుడు అవసరం ఉంది. ఇప్పుడు నువ్వు చిన్నప్పుడు ఈ ఊర్లో ఎన్ని సైకిళ్ళు ఉన్నాయి మీ ఊర్లో?
సైకిల్ నడుచుకుంటే పోతున్నా చెప్పులు లేకుండానే మళ్ళా
మళ్ళీ సో నడుచుకుంటూ పోయిన కాలము నడుచుకుంటూ పోయే కాలం సరిపోయినాయి.
మళ్ళీ అప్పుడు సరిపోయినాయి. అది
ఇప్పుడు ప్రతి ఇంటికి నాలుగు మోటార్ సైకిళ్ళు ఉన్నాయి. మీ ఊర్లో కూడా సుమారు కార్లు వచ్చినాయి, అవునా?
ఇంటికి పోగానే
అవన్నీ నువ్వు ఊహించినావా? ఓ ముప్పై ఏళ్ళ కిందట మనం ఇవన్నీ ఊహించినామా?
నడుచుకుంటే చెప్పులు లేకుండా
ఎన్ని ఆటోలు వచ్చినాయి, ఎన్ని బస్సులు వచ్చినాయి, ఎన్ని ట్రాక్టర్లు వచ్చినాయి.
చెప్పులు లేకుండా
ఇప్పుడు ఈ ట్రాఫిక్ అంతా పెరుగుతూ ఉంది కాబట్టి మనకు మనం సహకరించుకుంటే బాధ ఉంటుంది, నేను కాదను, కానీ తప్పదు ఇప్పుడు. సో మీరు సహకరించండి. యాక్చువల్గా తీసుకుంటే చాలా ఉంది, ఇదంతా వద్దు. ఇప్పుడు రోడ్డుకు కావాల్సింది అది చెప్తాను వినమ్మా,
అదే సార్,
అదొక్కటి సార్.
చెప్తాను.
నేను నాది ఒక విషయం. ఇప్పుడు మొన్న అదే జిక్రే సార్ని అడిగింటే నేను ఇదే విషయమే, ఆ పొద్దు బిల్డింగ్కు శాంక్షన్
बोलती है मुझे बोलना आता नहीं बोल बोल
हरीश को कार्ड लेके जाओ,
చేసేటప్పుడు మేము ఒక లెటర్ మీద సైన్
बोलते बोलते।
गरीब आदमी।
చేపించాం.
రేపు పొద్దున గవర్నమెంట్ పనులకు అడ్డం అబ్జెక్షన్ వచ్చేగిన అడ్డం వచ్చేగిన మేము తీసేసే హక్కు ఉంటుంది అని చెప్పినారు.
बोलती ना मुझे बोलना तो नहीं, मैं हाँ वैसा बोला था अब बोले मैं आती नहीं थी, ढक लेंगे हम।
అలాగే చేయమంటే ఒక ఇండ్లు పోతాది, ఒక ఇండ్లు పోదు అని ఎట్లంటే అట్టా గుర్తులు వేసిపోయినారు.
నేను ఇప్పుడు గుర్తులు వేసి ఇచ్చింది వాస్తవం, ఎందుకంటే మీకు కూడా తెలియాలా ఎంతవరకు ప్రభుత్వ భూమి ఉంది అని, ప్రభుత్వానికి సంబంధించి ఎంత ఉందని తెలియాలా.
అదే సార్, మేము కూడా అదే కోరుకుండేది.
కానీ ఇప్పుడు మిమ్మల్ని అంత ఇబ్బంది పెట్టడంలే మనం, అది గుర్తుపెట్టుకుని అదే చెప్తున్నా వినండి. ఇంకా ఇంకా ఏమైనా అబ్జెక్షన్లు ఉంటే చెప్పండి.
ఏం లేదు సార్.
ఇంకేమన్నా మీ అబ్జెక్షన్లు ఉన్నాయా? ఇప్పుడు మొత్తానికి ఇప్పుడు ఉన్న రోడ్డు నాలుగున్నర మీటర్ ఉంది ఎడల్పు. ఇది మొత్తానికి మనకు ఏడు మీటర్లు కావాలా, అంటే రోడ్డు ట్రైన్లు పక్కన, అవునా? ఇప్పుడు నువ్వు అడిగినట్లు అన్నీ కలిపి ఏడు మీటర్లు కావాలా మనకు. ఇప్పుడు నాలుగున్నర మీటర్ ఉంది. మీరు జరిగినట్టు అయితే చాలా ఉన్నాయి, అవునా?
అందుకే అందుకే సార్
ఒక్కోసాట ఐదు మీటర్లు ఆరు మీటర్లు మొత్తం ఆక్యుపై చేసినారు. సో ఉండండి.
ఉన్నాయి సార్, అందుకే ఇప్పుడు
ఇంకా ఏడు మీటర్లు అయితే నాకు ఇప్పుడు రోడ్డు కావాలా. ఈ ఏడు మీటర్లు ఎంతవరకు వస్తుందో ఇంజనీర్లు వచ్చి చెక్ చేసుకొని దాని వరకే తీసుకుంటారు. మిగతాది లక్షణంగా మీరే ఉండండి.
సరే సరే సార్.
విత్ డ్రైన్
అంటే సార్ ఇప్పుడు ఇప్పుడు రోడ్డు ఉండేదాన్ని సెంటర్ బేస్ చేసుకొని, ఈ రోడ్డును సెంటర్ బేస్ చేసుకొని మీరు రెండు వైపులా తీస్తారా?
ఎడల్పు అవుతుంది, తీస్తారు, రెండు వైపులు తీస్తారు.
పోరంబోకు ఉండే సైడ్ తీస్తారా?
అంత పోరం పోకే. ఇంకా చూడు మ్యాపు,
అదే సార్ ఇప్పుడు అనేది. ఇప్పుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క డౌట్ వస్తుంటుంది కదా,
ఈ పక్క ఆ పక్క, ఈ పక్క పోరంబోకు ఉంది, ఆ పక్క పోరంబోకు ఉంది, రెండు పక్కల పోరంబోకు ఉంది.
అదే ఒక్కొక్కరికి ఒక్కొక్క డౌట్ వస్తుంటుంది కదా, అది నేను అనేది.
ఎక్కువ తక్కువతో సంబంధం లేదు ఇంకా నాకు.
సరే సార్, అట్టయినా కానీ మాకు ఓకే,
రెండు పోరంబోకులే, ఒక పక్క ఎక్కువ ఉండొచ్చు, ఒక పక్క తక్కువ ఉండొచ్చు.
అట్టయినా కానీ మాకు ఓకే సార్.
నేను ఇప్పుడు అది అది మొత్తం మొత్తం కావాలని అడగడం లేదు. ఇప్పుడు నేను నేను మొత్తం కావాలని అడగడం లేదు. మేము రెండు పక్కల పోరంబోకు ఉంది. ఒక పక్క ఒక ఒక చోట నీ ఇంటికాడ తక్కువ ఉండొచ్చు, ఆయన ఇంటికాడ ఎక్కువ ఉండొచ్చు, కానీ పోరంబోకు అయితే ఉంది కదా.
అంటే ఇప్పుడు జనాల జనాల వాస్తవం ఏమంటే సార్, ఎంట్రన్స్లోనే గుర్తులు వేయలే, ఎట్లంటే అట్లా వేసినారని ఇప్పుడు వీళ్ళు అనుకోవడం,
లేదులేమ్మా, ఇప్పుడు నేను కూడా చూసి నిదానంగా ఒక అర్ధ ఒక అర్ధ గంట కూర్చొని అన్ని చూసుకొని మ్యాపులు తెప్పించుకొని ఒకటికి నాలుగు సార్లు చేసుకొని వచ్చిన ఇప్పుడు వీడికి, అవునా?
వీళ్ళు అనుకోవడం అదే సార్. ఇప్పుడు మీరు ఎంక్వైరీ చేసి సరే సరే
మీరు సహకరించండి దయచేసి.
సరే
ఏడు మీటర్లు కావాలా టోటల్గా, అంటే రెండు బస్సులు పోతే ఫ్రీగా పోవాలి, అవునా?
సరే
అప్పుడు మీకు రోడ్డు వస్తుంది, కాలువలు వస్తాయి, మీకు ఇబ్బంది ఉండదు. ఇంకా మీరు ఆక్రమించుకున్న దాంట్లో ఉండండి. అంటే ఏడు మీటర్ల తర్వాతనే. ఏమన్నా అర్థమైందా? ఏమన్నా అబ్జెక్షన్లు ఉన్నాయా? ఇప్పుడు మీకు మార్కింగు పది మీటర్ల వరకు వేసి ఉంటారు, అది వద్దు, వదిలేస్తున్నాం.
नहीं
అర్థమైందమ్మా?
అట్లని అట్లని కాదు సార్, ఒక్కొక్క
जाताले नहीं जाताले.
అది ఇంజనీర్లు చూసుకుంటారు, అవునా?
ఓకే
ఎక్కడ ఎంత అవసరం ఉందో టోటల్గా సెవెన్ మీటర్స్ కావాలా.
जाओ मैं
సరే
ఒక చోట నిజంగానే ఇప్పుడు క్రాస్ వస్తుంది, వచ్చినప్పుడు దాన్ని అడ్జస్ట్ చేసుకుని చూస్తారు.
तमाशा कलेजा मार लेता।
సరే
ఆ పక్క పోలేదే నేను ఆ పనికి లేదు, మళ్ళీ అది కూడా చెప్తున్నా, అన్న ఇట్లా చెప్పినాడు కదా.
లేదు లేదు సార్, అది మా అదే సార్, లేదు లేదు సార్, మాకు కూడా.
ఒక చోట ఏం పేరు నీ పేరు? ఎంత వస్తుంది ఇప్పుడు నీ పెన్షన్? ఎంత? ఎవరు నీకు ఇస్తాను ఇప్పుడు? తెలదు. నాలుగు వేలు మాత్రం తీసుకుంటున్నావు. ఎవరు ఇస్తుంది నాలుగు వేలు చేసింది? ఎవరు? ఎవరు? బాగా తిరుగుతుందిలే, అందరికీ పడుతుంది. ఎవరు చేసేది నీకు నాలుగు వేలు? ఆ మాట ముందు గాంధీలే. ఎవరు చేసింది నాలుగు వేలు? చంద్రబాబు నాయుడేనా? ఎవరు కాదు కదా, చంద్రబాబు కదా ఇస్తుండేది. మర్చిపోకు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు లేకున్నా కూడా మళ్ళీ వచ్చే నెల ఇస్తున్నాం, అవునా? పట్టుకో.
సంధ్యమ్మ.
మారు మారు మారు
కన్నా.
ఆ పిల్లకి డయాలసిస్ ఉంది.
పండాలి. స్వామి ఎదురుగా.